Andhra Pradesh deputy C M power star Pawan Kalyan ఇటీవల నటించిన హరిహర వీరమల్లు సినిమాను చూసేందుకు బుధవారం వేములవాడ శివరామకృష్ణ టాకీస్ కు భారీ స్థాయిలో ఫ్యాన్స్ క్యూ కట్టారు. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడంలో భాగంగా వేములవాడ పట్టణ బీజేపీ పార్టీ యువనేత బచ్చు వంశీకృష్ణ ఆర్థిక సహకారంతో పట్టణ బీజేపీ శ్రేణులు బుధవారం సినిమాను ఉచితంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ హాజరై కేక్ కట్ చేసి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, కట్కం శ్రీనివాస్, గోపు బాలరాజు, బండ మల్లేశం యాదవ్, రేగుల మల్లికార్జున్, బిల్ల కృష్ణహరి, మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు మారం ప్రవీణ్ కుమార్, అరుణ్ తేజాచారి, మెగా ఫ్యాన్స్ భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
లోపలికి వెళ్ళి బండ్లు తీయరా. ఈ బైకులు బోల్రే. లోపలికి వచ్చింది అన్నప్పుడు అందరు టికెట్ షో చేయాలి. ఒక్కొక్కరు అందరు ఉండాలి నాని, టికెట్ లేకుండా మీరు లోపలికి పోతారు. నాని, పిల్లలందరూ కూడా టికెట్లు లేకుండా లోపలికి ఎంట్రన్స్ ఉంది. ప్రశాంతంగా ఉండండి నాన్న. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సినిమా థియేటర్లోకి వెళ్తారు కాబట్టి ఎవరు కూడా టెన్షన్ తీసుకోవద్దు.
ఇస్తాడు పో, లోపలికి పంపిస్తాడు పో.
టికెట్ అప్పుడే.
ఈ కార్యక్రమ ఉద్దేశించి ప్రజలందరినీ చాలా మంచి మెసేజ్ ఇచ్చి ఉర్రూతలూగేలా చేసి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రతాప రామకృష్ణ గారికి, బీజేపీ నాయకులందరికీ, అలాగే ఈ కార్యక్రమ విజయవంతంలో తోడ్పాటు అందిస్తున్న ప్రెస్ మిత్రులందరికీ కూడా.
ఐదు వందల సంవత్సరాల కింద సనాతన ధర్మం కొరకు ఎలా కష్టపడ్డారో వారిని ఈ తరం వారికి రానున్న భావి తరాల భవిష్యత్తులో ఉన్న వారందరికీ కూడా మన హిందుత్వం గురించి కానీ మన విలువల గురించి కానీ ప్రతి ఒక్క విషయాన్ని తెలిసేలా ఒక అద్దం పట్టేలా ఈ హరిహర వీరమల్లు చిత్రాన్ని ఈ రోజు నాడు ఒక అద్భుతమైన నటనతో ఆయన కనబరిచి ఈ రోజు నాడు విడుదల చేస్తే వేములవాడలో ఎంతో రిక్వెస్ట్ చేస్తే మా మెగా అభిమానులందరం కూడా మేము ఎంతో రిక్వెస్ట్ చేస్తే వారికి వేరే సినిమాలు రిలీజ్ ఉండడం కూడా వాళ్ళంటే వాళ్ళకు కూడా ఎవరైనా నాలుగు డబ్బులు రావాలని ఆలోచిస్తారు కాబట్టి థియేటర్ యాజమాన్యం కానీ ఎవరైనా డిస్ట్రిబ్యూటర్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచించుకున్నారు కాబట్టి మా సినిమాని ప్రజలకు చేరువ చేయాలని మాత్రం వాళ్ళు ఆలోచించలేదు. కానీ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇది ప్రజలకు చేరువ చేయాలని చెప్పి సదుద్దేశంతో మన వేములవాడ భారతీయ జనతా పార్టీ కార్యదర్శి గారు మన బచ్చు వంశీకృష్ణ గారు ముందడుగు వచ్చి మన పెద్దలు మన ప్రముఖ నాయకులు, బీజేపీ సీనియర్ లీడర్, ఒక యుగానికి రాముడు, ఒక యుగానికి కృష్ణుడు అయితే ఈ కలియుగానికి ఈ రామకృష్ణుడు ప్రతాప రామకృష్ణ గారిని ఒక ముచ్చట చెప్పగానే వేములవాడ పట్టణ అధ్యక్షులు మన శ్రీధర్ గారు, రాపల్లి శ్రీధర్ గారు ఒక అడుగు ముందడుగు వేసి బచ్చి కృష్ణ అని వంశీకృష్ణ గారిని ఎంకరేజ్ చేసి వారి టోటల్ ఎంటర్ టీం వేములవాడ టౌన్లో ఉన్నటువంటి టీం అందరిని కూడా మొబిలైజేషన్ చేసుకొని ఆ కట్కం శ్రీనివాస్ గారు కానీ ఇంకా సంథింగ్ అంటే చాలామంది పేరు లేదు కానీ బాలరాజన్న గారు కానీ అన్నగారు కానీ చాలామంది ఉన్నారు. వారందరి పేరు ఉచ్చరించినందుకు సారీ చెప్పుకుంటూ ఈ రోజు నాడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామకృష్ణ గారిని ముందుగా ప్రేక్షకులను ఉద్దేశించి ఈ సినిమా గురించి మాట్లాడి ఒక రెండు నిమిషాలు.
ఈరోజు వేములవాడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సనాతన ధర్మం కోసం పూర్వం ఎలా కష్టపడ్డారు అనేది ఈ హరిహర వీరమల్లు చిత్రంలోని చూపెట్టడం జరిగింది. దానికి గాను వేములవాడ పట్టణంలోని అందరికీ తెలియజేసేలా ఈ మూవీ చూపెడదామని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు శివరామకృష్ణ థియేటర్లో నాలుగు షోలు ఉచితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చూపెట్టడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
సనాతన ధర్మం అంటే ఇప్పుడు మోడర్నిటీ యుగానికి, నాగరిక ప్రపంచానికి తెలవడం చాలా కష్టం ఉంది. పిల్లలు అడిగితే ఇప్పుడు సంస్కృత కాలేజీ పిల్లలు వచ్చారన్నారు. నిజంగా కూడా వాళ్ళ తల్లిదండ్రులకు నేను రెండు చేతుల సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్నా. కేవలం భవిష్యత్తు కోసం ప్రతి వాళ్ళని కూడా విదేశీ భాష ఇంగ్లీషును చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేసే తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కనీసంగా ఒక శ్లోకం పలికే పరిస్థితులు లేవు. ఆ నోరు తిరగదు. మరి దానికి మనందరం కూడా కారణం కదా. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను నేను. పుట్టంగానే ఏ మీడియంలో వేస్తాం, ఏ స్కూల్లో వేద్దాం, ఏ ఇంగ్లీష్ మీడియంలో వేద్దాం, పిల్లగాని అమెరికా పంపుదామా, ఆస్ట్రేలియా పంపుదామా, ఇంగ్లాండ్ పంపుదామా అనే ఆలోచన తప్పితే మరి మన భావ గతంలో ఉన్న లక్షల సంవత్సరాల ఒక ఈ ధర్మం, సనాతన ధర్మం ఏదైతే ఉన్నదో దాన్ని ఫాలో అయ్యేదనే ఫీలింగ్ మాత్రం వాళ్ళకి చెప్పడం లేదు. దురదృష్టం, కనీసంగా దేవాలయం పిల్లలకు కూడా బొట్టు పెట్టుకోమని చెప్పే పరిస్థితి తల్లిదండ్రులు లేరు. ఇది మన బలహీనత కదా, ఒకసారి ఆలోచిద్దాం. అంటే ఈ దేశంలో పుట్టిన రాముడి గురించి, కృష్ణుడి గురించి మనం చెప్పుకోవాల్సి, ప్రచారం ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే ఈ ధర్మం ఏ రకంగా పతనమవుతుందో ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మరి హిందూ ధర్మం అనేది రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, కులాలకు సంబంధించింది కాదు. అంటే ఒక మనిషి నాగరిక ప్రపంచంలో మారుతున్న వ్యవస్థలో ఏ రకంగా బ్రతకాలో తెలియజేసిన మహాభారతం కానీ రామాయణం కానీ.
కుటుంబంలో ఎలా ఉండాలని నడవడిక నేర్పింది రామాయణం. సమాజంలో ఏ రకంగా ధర్మ నాశనం అవుతుంటే ఏ రకంగా చేయాలని భారతం చెప్పింది. మరి ఇన్ని మూలాలు ఉన్న వాటిని మనం మర్చిపోకుండా ఈ హరిహర వీరమల్లు ఆ సినిమా ఏదైతున్నదో ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఒక హిందూ ఒక ఒక వారు యుద్ధ వీరు లెక్క కనిపిస్తూ ఉన్నాడు. మరి మనకు అన్ని రాష్ట్రాలలో కూడా, ఇక్కడ ఈ రాష్ట్రంలో తీసుకుంటే బండి సంజయ్ గారు, అక్కడ తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు, అక్కడ ఉత్తరప్రదేశ్లో తీసుకుంటే ఒక యోగి గారు, ఈ భారతదేశాన్ని తీసుకుంటే ఉదాహరణ నరేంద్ర మోడీ గారు. మరి రాజకీయాలకు అతీతంగా ఈ ధర్మాన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఆ రకంగా కేవలం భగవంతుని ఆరాధన తప్పితే హిందువులు ఎంత మంచి వాళ్ళు అంటే పాపం భగవంతుని దేవాలయంలో దాడి చేసినా మాట్లాడం, దేవాలయాల విగ్రహాలు కూలగొట్టినా మాట్లాడం, దేవాలయంలో కనీసం పూజలు బంద్ చేసినా మాట్లాడం. మరి ఈ పరిస్థితి వస్తే మేము చెప్తా ఉన్నాం ధైర్యంగానే, భారతీయ జనతా పార్టీ మాత్రమే హిందువుల కోసం పోరాడే ఏకైక పార్టీ. మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో సూడో సెక్యులరిజం పేరు మీద మైనారిటీ బుజ్జగింపు ధోరణి మీద ఓట్ల కోసం పనిచేస్తూ ఉన్నాయి. నేను దాంట్లో పనిచేసే కార్యకర్తలు వేడుకుంటా ఉన్నాను. నేను పార్టీలు అయితే కొట్లాడదాం, ఎలక్షన్ల వరకు పరిమితం, కానీ ఈ ధర్మం మీద దేవాలయం మీద దాడి చేస్తే కూడా ఖండించకుంటే ఆ భగవంతుడు మనకు క్షమిస్తాడా ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నాను నేను. మరి ఆ రకంగా ఈ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి దాదాపు పది గంటలు చెప్పినా సనాతన ధర్మం గురించి మనం చెప్పలేము మనం. అంటే అంత పెద్ద సంస్కృతి, లక్షల సంవత్సరం ఈ హిందూ ధర్మం పుట్టినాడో ఇస్లాం లేదు, క్రిస్టియానిటీ లేదు, అవన్నీ తర్వాత వచ్చినాయి. మరి ఈ రకంగా మనం ఉన్నాడు చూసుకున్నట్టయితే ఓ రకంగా లవ్ జిహాద్ పేరు మీద, లేకుంటే మైనారిటీ కన్వర్షన్స్, క్రిస్టియన్ కన్వర్షన్స్ మీద హిందూ ధర్మాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా మనం కలిసి పోరాడదాం. దయచేసి రాజకీయ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాను నేను, ఈ ధర్మం మీద దాడి చేస్తే ఒక్కటవుదాం, ఎలక్షన్ల వరకే రాజకీయ పార్టీల పరంగా కొట్లాడుకుందాం. అధికారం వస్తే ఎవరికైనా రావచ్చు, అధికారం ఎవరికైనా పతనం కావచ్చు ఒక్కొక్కసారి. మరి ఈ విలువలను, మానవతా విలువలను పెంపొందించే దిశగా రామాయణం గురించి చెప్పినాం మనం. అంటే సమాజంలో ఏ రకంగా బతకానో మనకు భగవద్గీత బోధించింది. మరి ఆ రకంగానే కూడా ఈ ధర్మాన్ని మనందరం పాటిద్దాం. దయచేసి మరొక్కసారి ఇక్కడ పిల్లలకు, తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నాను, కనీసంగా దేవాలయానికి వచ్చేట కుంకుమ పెట్టుకుని రాండి. ఆ కుంకుమ పెట్టుకొని రాకుండా నేను చిన్నపిల్లలు అడుగుతా ఉన్నాను, ఓ స్కూల్కి వస్తే యూనిఫామ్ లేకుండా మీ స్కూల్లోకి రాణిస్తారా ఒకసారి ఆలోచన చేసుకుని మీరు. మరి అలాగే ఈ ధర్మాన్ని కాపాడే విధంగా కూడా మనందరం కూడా పాటుపడాలని కోరుతూ మరొకసారి బొత్సు వంశీకి, శ్రీనివాస్కు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రాబేల్ శ్రీధర్కు, దీనికి సహకరించిన అందరూ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.